ఈ దొంగతనం జరిగినటువంటి మొబైల్ ఫోన్ల డిస్ట్రిబ్యూషన్కి హాజరైనటువంటి ప్రెస్సు, తర్వాత ఈ ఫోన్లు పోగొట్టుకున్న వాళ్ళందరికీ కూడా మా కొలీగ్ ఆఫీసర్స్ అందరూ కూడా నమస్కారం. ఈరోజు సెల్ ఫోన్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ ఐటమ్ అయిపోయింది. ఒక్కొక్కరు ఒక ఫోన్ కాకుండా రెండు ఫోన్లలో, ఇక్కడ హైదరాబాదే కాకుండా రూరల్ కూడా, గ్రామీణ ప్రాంతాలలో కూడా చాలామంది ఫోన్లు వాడుతున్నారు. ఇవైతే ఎంతమంది ఫోన్లు అయితే ఎక్కువ వాడుతున్నారో అన్ని దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. కొంత మీరు అనుకోకుండా కొన్ని ప్లేస్లలో పొడ పోగొట్టుకుంటుంటారు. ఈ ఫోన్లు తీసుకొని పోయినాయని చెప్పేసి పోలీస్ స్టేషన్లకు వస్తే ఇన్ని వేల ఫోన్లు పోతున్నందుకు దీనికి ఒక సిస్టమ్ డెవలప్ చేయాలి. అదే ఆటోమేటిక్గా మీ ఫోన్ని మన నెంబర్ ఏదైతే ఫీడ్ చేస్తామో, ఐఎంఈఐఆర్ నెంబర్ అనేది ఎప్పుడైతే ఫీడ్ చేస్తామో ఆటోమేటిక్గా ఆ ఫోన్ ఎవరు వాడుతారో తెలుసుకోవాలని చెప్పేసి ఒక పోర్టల్ని క్రియేట్ చేయడం జరిగింది. దాన్ని central equipment identity register C E I R అనే పోర్టల్ క్రియేట్ చేయడం జరిగింది. ఇది ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ త్రీ అప్పటి నుంచి ఈ పోర్టల్లో మీరు కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్లో మా ఆఫీసర్లు ఆ నెంబర్ని దాంట్లో ఎంట్రీ పెడతారు. అదే కాకుండా మీకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటే ఆ పోర్టల్కు మీరు యాక్సెస్ అయ్యి దాంట్లో కూడా మీరు ఎంట్రీ పెట్టుకుంటే ఆ ఫోన్ ఎక్కడైతే వాడుతారో అది అందరు కూడా ఇంటిమేషన్ వస్తుంది. ఈ పోర్టల్ ద్వారా ఇప్పటికీ ఎయిట్ ఫేజెస్లో సైబరాబాద్ నుంచి eleven thousand seven twenty mobiles recovery చేసి అందరు కూడా ఈ పోగొట్టుకున్న వాళ్ళకి ఇలాంటి మీటింగ్స్ కండక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. దీంట్లో హైదరాబాద్లో థర్టీన్ థౌజండ్ సెవెంటీ ఎయిట్ వాళ్ళు చేస్తే సైబరాబాద్ నుంచి లెవెన్ థౌజండ్ సెవెన్ ట్వంటీ చేసినాం. రాచకొండ కమిషనరేట్ ఈ పక్కనే ఉంటుంది, Hyderabad cut side nine thousand eight seventy seven. ఈ ఫోన్లన్నీ కూడా మీ దృష్టిలో ఓన్లీ హైదరాబాద్ నుంచి రికవరీ చేసి ఈ పోయిన వాళ్ళందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇట్లా పోయిన పోవడం అనేది ఫోన్లు కొంచెం మన జాగ్రత్త తీసుకుంటే తగ్గుతుంది. ఒకవేళ మీరు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చినా, పోయినా దొంగతనం జరిగినా మీరు ఇమీడియట్గా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి.
ఇస్తే పోలీసు వాళ్ళు దాన్ని ఈ పోర్టల్లో ఎంట్రీ పెట్టి మీకు ఏ రోజుకైనా వాడు ఫోన్ వేరే వాడు తెలవక కొంటే, వాడు వేరే సిమ్ వేసుకొని వాడుతుంటే కనుక అది దొరికిపోతుంది. అట్లే మీలో కూడా ఎవరన్నా వేరే వాళ్ళ ఫోన్ పోయి మీరు కొన్నారనుకోండి, ఇదే రకంగా పట్టుకొస్తాం. మళ్ళీ పట్టుకొచ్చి ఎవరిదైతే ఫోన్ పోయిందో వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఫోన్లు పోకుండానే చూసుకోవాలి. దానికి కొన్ని జాగ్రత్తలు మీరు మన ఏ వస్తువైనా, బంగారం అయినా ఫోన్ అయినా ఏదైనా కొంచెం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పోకుంటుంటుంది. కాకపోతే మనం ఇట్లా మాట్లాడుకొని మనం రోడ్డు ఏమో నడుచుకుంటూ పోతుంటే బైక్ మీద వచ్చేసి ఇట్లా లాక్కొని వెళ్ళిపోతారు. కొంతమందికి జరిగి ఉంటుంది అలా, స్నాచింగ్ అంటాం. లేకపోతే ఎక్కడో పెట్టేసి మర్చిపోతుంటాం. ప్రతి ఒక్కరికి ఈరోజు ఫోన్ లేకపోతే బయటికి వెళ్తే వెళ్ళలేని పరిస్థితి ఉంది. కాబట్టి జాగ్రత్త తీసుకొని మీరు ప్రయత్నం చేయండి. పోతే కనుక మనకి ఈ పోర్టల్ ఉంది, పోర్టల్ ద్వారా మేము రికవరీ చేస్తాం. మీరు కూడా ఎంట్రీ పెట్టుకొని మీరు కూడా చేసుకోవచ్చు. మీ వాళ్ళకు కూడా మీ అందరికీ తెలుసు కాబట్టి ఇక్కడ మీ బంధువులకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఇవన్నీ చెప్పండి. అట్లే ఇవే కాకుండా సైబర్ దొంగతనాలు, సెల్ ఫోన్లలో ఏదో మెసేజ్ వస్తుంది, నీకు లాటరీ వచ్చిందనో ఏదో అని మనం ఏదో వచ్చినాం అనుకోండి, మీ బ్యాంకు అకౌంట్లో డబ్బులు ఉంటే కనుక అవి కూడా పోతున్నాయి. ఏ మెసేజ్ వచ్చినా మీరు కొంచెం జాగ్రత్తగా చూసి దాన్ని మనం మనకు సంబంధించిందా కాదా అని చూసి దాన్ని ఆపరేట్ చేయాల్సి వస్తుంది. లేకపోతే మన బ్యాంక్ అకౌంట్ ఖాళీ అయిపోతుంది. ఏది కూడా మనం ఎంత జాగ్రత్త తీసుకుంటే మన వస్తువుని మనం అంతా కాపాడుకోగలుగుతాం. ఇప్పుడు మొబైల్స్ అందరు కూడా మా ఐదు సిసిఎస్ టీమ్స్ ఉన్నాయి మాది. మాదాపూర్ జోన్లో ఒక సిసిఎస్ టీము, దీనికి సంజీవులు ఇన్స్పెక్టర్ అయిన టీము, ముగ్గురు కానిస్టేబుల్ ఉన్నారు, ఆఫీసర్స్ ఉన్నారు. తర్వాత అట్లే సిసిఎస్ బాలానగర్ నుంచి రవికుమారు, ఆయన టీంలు కూడా ముగ్గురు, మజర్ అలీ, శ్రీకాంత్ రెడ్డి, వినయ్ కుమార్ అని చెప్పేసి వీళ్ళు ముగ్గురు. తర్వాత C C S Medchal P Dalinaidu inspector, ఆయన team Venkatesham S I, Khaja Moinuddin A S I, Suresh Kumar constable. వీళ్ళు one seventy six cell phones recover చేశారు. అట్లే సిసిఎస్ రాజేంద్ర నగర్ నుంచి P Rajesh inspector, M Srinivas A S I, K Rajender A S I, Shrimati Imtiaz Begum W P C, వీళ్ళు one fifty three నూట యాభై మూడు ఫోన్లు వీళ్ళు రికవరీ చేశారు. అట్లే సిసిఎస్ శంషాబాద్ వాళ్ళు P Pavan Kumar, M Pavan Kumar inspector and Hariprasad Reddy A S I, N Ravinder P C, Varalakshmi W P C వీళ్ళు వన్ ఫార్టీ ఫోర్ నూట నలభై నాలుగు ఫోన్లు రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఎయిత్ ఫేజ్లో ఎనిమిది వందల ఇరవై ఏడు ఫోన్లు మీ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మీరు పిలిచి పిలిస్తే మీకు టోకెన్ నెంబర్ ఇచ్చి ఉంటారు అనుకుంటాను. దాని ప్రకారం వచ్చేసి మీరు కలెక్ట్ చేసుకోండి. ఎంతసేపు అయినా మీద మీద పడకుండా ప్రశాంతంగా తీసుకోండి.
నేరం జరిగినప్పుడు ఆ నేరానికి చెందిన సమాచారం మీరు ప్రత్యక్షంగా వచ్చి పోలీసుకి చెప్పవసరం లేదు. మీరు డైల్ హండ్రెడ్కి ఫోన్ చేసైనా చెప్తే మా పోలీసు వారు ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి ఆ నేరాన్ని నిరోధించడం కానీ, నేరస్తులు పట్టుకోవడం కానీ, ఇంకెవరైనా బాధితులు ఉంటే వాళ్ళకు మేము ఇమ్మీడియట్గా సత్వర న్యాయం చేయడానికి ఉపయోగపడుద్ది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.